సోమవారం రోజున శివుడికి ఇలా పూజ చేసి చూడండి, అద్భుతం జరుగుతుంది. సోమవారం రోజున చేసే శివుని ఆరాధనకు చాలా ప్రత్యేకత ఉంది. సోమవారం నాడు శివుని పూజించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరతాయని విశ్వాసం. శివుడిని పూజించడానికి సోమవారం తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేయాలి. శివుడు ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం ఉంటుందని భక్తుల నమ్మకం. పరమశివుని పూజించే భక్తుల జీవితంలో దేనికి లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా శివునికి పూజ చేస్తే ఆ పరమశివుడు మీరు ఏది కోరితే అది ప్రసాదిస్తాడని నమ్మకం. కాబట్టి సోమవారం రోజున శివుడిని ఎలా పూజిస్తే శివానుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సోమవారం రోజున బ్రహ్మ ముహూర్తం సమయానికి చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 3 నుండి 6 గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. కాబట్టి సోమవారం రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజించాలి అనుకునేవారు ఉదయం 3 గంటల సమయం నుండి 6 గంటల సమయం మధ్యలో నిద్ర లేచి శుచిగా స్నానం చేయాలి. సోమవారం రోజున ముక్కోటి దేవతలు కూడా పరమశివుని ఆశీర్వాదం పొందడం కోసం బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేస్తూ ఉంటారట. కాబట్టి అంతటి శక్తివంతమైన అమృత ఘడియల్లో పూజ చేస్తే చాలా మంచిది. రోజు పూజ చేయలేని వారు ఒక్క సోమవారం పూజ చేసిన కోటిరెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చని శాస్త్రం వివరిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తెలుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించడం మంచిది. ఎందుకంటే శివునికి తెలుపు రంగులన్నా ఆకుపచ్చ రంగులన్నా చాలా ఇష్టమట. తర్వాత ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకుని పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు స్త్రీలు పాపిటి మీద కుంకుమ బొట్టు ధరించి నుదిటిన విభూతి ధరిస్తే చాలా మంచిది. సోమవారం రోజున ఎవరైతే విభూతి ధరిస్తారో వారికి జన్మజన్మల దరిద్రం తొలగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. విభూది అందుబాటులో లేనివారు గంధము బొట్టు పెట్టుకుని పూజ ప్రారంభించవచ్చు. పూజ ప్రారంభించే ముందు ముందుగా శివపార్వతుల ఫోటోకి గంధము బొట్లు పెట్టాలి. తర్వాత శివపార్వతుల చిత్రపటాన్ని పూలతో అలంకరించాలి. శివుడికి ఇష్టమైన పూలతో సోమవారం పూజ చేస్తే శివుడు సంతోషించి మీకు కోరిన వరాలను అందిస్తాడు. శివునికి ఇష్టమైన పూలు ఏమిటంటే గన్నేరు పూలు, జిల్లేడు పూలు మరియు శంకు పుష్పాలు. ఈ పూలలో ఒక్క పుష్పమైన సోమవారం రోజున శివునికి సమర్పిస్తే చాలా మంచిది. శివునికి పూలు సమర్పించిన తర్వాత దీపారాధన చేయడానికి దీపం సిద్ధం చేసుకోవాలి. శివ పూజలో శివునికి నైవేద్యంగా అరటిపండు కాని ఒక బెల్లం ముక్క కాని మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని శివునికి నైవేద్యంగా సమర్పించినా సరిపోతుంది. సోమవారం నాడు చేసే దీపారాధనలో నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే మంచిది.
పురాణాల ప్రకారం అన్ని నూనెల కంటే ఆవు నెయ్యి శ్రేష్టమై గ్రంథాలు వివరిస్తున్నాయి. అలాగే ఆవు నెయ్యిని లక్ష్మీప్రదం అన్ని నమ్ముతారు. కాబట్టి పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యిని కూడా కలిపి దీపం వెలిగిస్తే సకల దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఇలా దీపం వెలిగించిన తర్వాత శివునికి నమస్కరించి 3 అగరవత్తులను వెలిగించాలి. శివ పూజలో 3 అగరవత్తులను వెలిగించడం విశేషంగా పరిగణిస్తారు. అగరవత్తులు వెలిగించాక శివునికి ధూపం వేయాలి. తర్వాత మీ పూజగది ముందు కూర్చుని ఒక 11 సార్లు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీ మనసులో జపించండి. ఇలా ఈ మంత్రాన్ని జపించిన తర్వాత చివరగా శివునికి హారతి ఇచ్చి మీ మనసులో మీ కోరికలన్నీ శివునికి చెప్పి గంట మూగించండి. పూజలో మీరు గంటని మూగిస్తేనే మీ పూజ పూర్తయినట్టు అర్థం. పూజ పూర్తి చేసుకున్న తర్వాత మనసులో శివపార్వతులను తలుచుకుంటూ 5 ప్రదక్షిణలు చేయండి. ప్రతి సోమవారం రోజున శివునికి ఇలా పూజ చేస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారని శివపురాణం చెబుతోంది. శివ పూజలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే శివునికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చేయనిదే పూజ పూర్తి కాదని పండితులు అంటున్నారు. శివుడు సంతోషించాలంటే శివలింగం మీద చెంబుడు నీళ్లను పోసిన శివుడు కరుణిస్తాడు. కాబట్టి సోమవారం చేసే శివ పూజలో బియ్యపిండితో ఒక శివలింగ రూపాన్ని తయారుచేసి ఆ లింగాన్ని శివునిగా భావించి నీటితో అభిషేకించండి. ఇలా చేస్తే మీ పూజకి శివుడు సంతోషించి కోరిన వరాలను అందజేస్తాడు. శివుడి ఆశీర్వాదం పొందడం కోసం పెద్దగా పూజలు చేయాల్సిన పనిలేదు. సోమవారం రోజున ఎటువంటి కల్మషం లేకుండా భక్తి శ్రద్ధలతో శివుడిని మనసులో ధ్యానించినా సరిపోతుందని పండితులు సూచిస్తున్నారు. సోమవారం ఉదయం దగ్గరలోని శివాలయానికి వెళ్లి ఈశ్వరునికి అభిషేకం చేసుకుని ఉపవాసం ఉంటే మంచిది. మళ్లీ సాయంత్రం ప్రదోష కాలమందు ఇంట్లో దీపారాధన చేసి పూజ చేయాలి. ఎవరైతే సోమవారం ఉపవాసం ఉంటారో వారికి కైలాస ప్రాప్తి వరిస్తుందని, శివుని ఆశీర్వాదం లభిస్తుందని శివపురాణం చెబుతుంది. సోమవారం ఉపవాసం ఉండాలనుకునేవారు రోజంతా ఉపవాసం చేయాల్సిన పనిలేదు. సోమవారం రోజున చేసే ఉపవాసం మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపవాసం ఉన్నా సరిపోతుంది. ఉపవాసం చేసేవారు పండ్లు మరియు మంచినీటిని తీసుకోవచ్చు. పెళ్లికాని అమ్మాయిలు ప్రతి సోమవారం శివుడిని ఆరాధిస్తే ఆమె కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారని నమ్మకం. పరమశివుడిని ఎవరైతే నిష్కలమైన హృదయంతో పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. మీరు శని దోషంతో బాధపడుతున్నా, కాలసర్పదోషం ఉన్నా వాటి నుండి బయటపడటానికి సోమవారం శివ ధ్యానం చేయాలి. ఓం నమః శివాయ అని తలుచుకున్నా సరే వెంటనే మీకున్న శని దోషం తొలగిపోయి శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. శంకు పుష్పాలు, తామర పువ్వులతో శివుడిని పూజించడం వల్ల పాపాలు తొలగిపోతాయి.
అలాగే పారిజాత పుష్పాలతో పూజ వల్ల సంపద పెరుగుతుంది. కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయితో వివాహం జరగాలంటే శివుడిని మల్లె పూలతో పూజించాలి. శివుడికి ఎంతో ఇష్టమైన సోమవారం నాడు బిల్వ ఆకులతో శివుడిని పూజిస్తే భక్తుల కోరికలన్నీ తీరుస్తాడని చాలా మంది నమ్ముతారు. అలాగే సోమవారం రోజున శివునికి పాలతో అభిషేకం చేయించడం ద్వారా అనుకున్న కోరికలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు.